Hello అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూరతో మష్రూమ్ బిర్యానీ అండి. ఇది నాన్ వెజ్కి ధీటుగా ఉంటుంది, ఏమాత్రం తగ్గదండి. ఇది ఈజీగా టేస్టీగా ఎలా చేసుకుందాం చూద్దామండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టేసుకున్నానండి. ఈ కుక్కర్లో నేను 2 స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో అనాస పువ్వు, అలాగే చెక్క, మరాఠీ మొగ్గ, కొన్ని లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, వీటన్నిటిని ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఇందులో ఒక 2 ఆనియన్లు నేను పొడుగా కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసాను. దీన్ని ఒకసారి ఇలా ఫ్రై చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి కొన్ని క్యాష్యూ వేసేసానండి. ఇది మీ ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీన్ని కూడా ఇలా ఫ్రై చేసిన తర్వాత చిల్లీస్ ఉంటాయి కదండి, దీన్ని నేను ఇలా హాఫ్ ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక టమోటా తీసుకొని దీన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేస్తున్నానండి. దీన్ని కూడా ఒకసారి అంతా కలిపేసుకుందాం మనం. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. ఇది కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం గోంగూరను వేద్దామండి. ఈ గోంగూర నేను ముందుగా తీసేసుకొని ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. దీన్ని సుమారుగా నేను ఒక కప్పు తీసుకున్నానండి గోంగూరని. ఇప్పుడు మొత్తం ఇలా ఒకసారి దీన్ని అంతా కలిపేసుకుందాము. ఈ ఆనియన్స్ టమోటా అంతా వేసాం కదండి, ఇదంతా కలిసేలాగా వేసేసుకుందాము. గోంగూరలో వచ్చేసి మనకి ఐరన్తో పాటు ఫోలిక్ యాసిడ్, ఇలా పీచు పదార్థాలు ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇది మనకి చాలా హెల్త్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మష్రూమ్ యాడ్ చేశాను నేను. దీన్ని కూడా ఒకసారి ఇలా అంతా కలిపేద్దాం. చూసారుగా గోంగూర చాలా మెత్తగా అంతా స్మాష్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్. నెక్స్ట్ అలాగే ఇందులో నేను ధనియా పౌడర్ వేస్తున్నానండి. అలాగే గోంగూర వచ్చేసి కొంచెం పుల్లగా ఉంటుంది కదా, దానికోసం నేను కొంచెం స్పైసీ కోసం కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ మనం చిల్లీ కూడా వేసాము, దాంతోపాటు కారం కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ కొంచెం గరం మసాలా. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి కలిపేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను కొత్తిమీర, పుదీనా రెండు కలిపి వేస్తున్నానండి. ఒక కప్పు రైస్ని ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని అంతా ఒకసారి కలిపేద్దామండి ఇలా.
చూసారుగా, ఇలా మొత్తం మిక్స్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా మొత్తం అంతా కలిపేద్దామండి, అంతా కలిసేలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నేను ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. నెయ్యి వేయడం వల్ల మన బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ఒక స్పూన్ లాస్ట్లో ఇలా యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనము ఒక 2 విజిల్స్ పెట్టేసుకుందామండి. తర్వాత మన మష్రూమ్ బిర్యానీ వచ్చేసి రెడీ అయిపోతుంది. ఇప్పుడు విజిల్స్ అయిపోయాయండి. చూద్దాం మన మష్రూమ్ బిర్యానీ ఎలా ఉందో. చూసారుగా, మన గోంగూర మష్రూమ్ బిర్యానీ చాలా ఎమ్మీగా టేస్టీగా రెడీ అయిపోయిందండి. వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.